హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. పాలక్ పన్నీర్ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. బ్యాచిలర్స్ కూడా చేసుకోగలిగినంత ఈజీగా పాలక్ పన్నీర్ చాలా ఈజీ పద్ధతి, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. పాలక్ ఆకులు ఇరవై, పచ్చిమిర్చి ఆరు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, బిర్యానీ ఆకు రెండు. పాలక్ పన్నీర్ చేసుకునేటప్పుడు పాలక్ ఆకులు మాత్రమే తీసుకోండి. ఆకుకూరల పేరు చెప్తేనే పారిపోయే పిల్లలకు ఇలా పాలక్ పన్నీర్ చేసి పెట్టండి. పాలక్ ఆకులను నీళ్ళల్లో వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఆరు వరకు వేసుకున్నాను. పచ్చిమిర్చిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నీళ్ళల్లో రెండు నిమిషాలు మాత్రమే ఉడికించుకోండి పచ్చిమిర్చిని, ఎక్కువసేపు ఉడికించుకోవద్దు. ముందుగా మనం వాష్ చేసుకున్న పాలక్ ఆకులను ఇందులో వేసుకోవాలి. మరుగుతున్న నీళ్ళలో వేసుకోవాలి. పాలక్ ఆకు నీళ్ళల్లో వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల కన్నా ఎక్కువసేపు ఉడికించుకోవద్దు. పాలక్ ఆకు ఉడికేటప్పుడు పసుపు కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పాలక్ ఆకు కలర్ చేంజ్ కాకుండా బాగా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న పాలక్ ఆకులను ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
పాలక్ ఆకులు ఎక్కువసేపు నీళ్ళల్లో ఉడికించుకున్నట్లయితే పాలక్లో ఉండే పోషకాలు పోతాయి. కాబట్టి రెండు మూడు నిమిషాల కన్నా ఎక్కువసేపు ఉడికించుకోవద్దు. ఇది పన్నీర్ తయారు చేసుకునే డబ్బా. నేను నెక్స్ట్ వీడియోలో పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియో లెందీ అవుతుంది అని చెప్పి ఈ వీడియోలో చూపించలేదు. పన్నీర్ డబ్బా ఇలా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న పన్నీర్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మిగతా వాటన్నింటిని కూడా కట్ చేసుకోండి. పన్నీర్ ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో చూడండి. మనం ఇంట్లో తయారు చేసుకుంటే పన్నీరు చాలా సాఫ్ట్గా చాలా బాగా ఉంటుంది. ఇలా పూర్తిగా చల్లారిన పాలక్ను, పచ్చిమిర్చి వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మూత మూసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనం పాలక్ ఉడికించుకునేటప్పుడు పసుపు వేసాం కాబట్టి చూడండి పేస్ట్ ఎంత బాగా కలర్ బాగా ఉందో. మనం ఉడికేటప్పుడు నీళ్ళల్లో పసుపు వేసాం కాబట్టి మిక్సీ చేసిన తర్వాత కూడా కలర్ ఎంత బాగుందో చూడండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత రెండు తేజపత్తా, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఆనియన్ వేగడం కోసం ఉప్పు వేసుకోవాలి. ఆనియన్ త్వరగా వేగుతాయి ఉప్పు వేయడం వల్ల. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మిక్సీ చేసుకున్న పాలక్ పేస్టును ఇందులో వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇలా ఉడుకుతున్నప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న పన్నీర్ను ఇందులో వేసుకోవాలి. ఇందులో ఫ్రెష్ క్రీమ్ వన్ టేబుల్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా పాలక్ పన్నీర్. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎంతో సింపుల్గా చేసుకునే పాలక్ పన్నీర్ను మీరు తప్పక ట్రై చేయండి. పాలక్ పన్నీర్ను చపాతీతో కానీ, ఫుల్కాతో కానీ, బటర్ నాన్తో కానీ సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. Thank you for watching.